నిన్న ఉదయం బండ్లగూడ పోలీస్ స్టేషన్కు ఒక పదిహేను సంవత్సరాల అమ్మాయి, ఈ అమ్మాయి బంగ్లాదేశ్ నేషనలిస్టు, బండ్లగూడ పోలీస్ స్టేషన్కి వచ్చి ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఆ స్టేట్మెంట్ ఏంటంటే, ఈ అమ్మాయి బంగ్లాదేశ్లో ఉంటూ స్కూల్ చదువుతున్నటువంటి సందర్భంలో వీరి పక్కన ఉన్నటువంటి ఒక రూపా అనేటువంటి ఒక వ్యక్తి శారీస్ బిజినెస్ చేస్తుంది. ఆమె ఈ అమ్మాయి దగ్గరికి వచ్చి, నువ్వు ఇండియా వస్తే నీకు అక్కడ మంచి మంచి ప్రదేశాలు ఉన్నాయి, అక్కడ మంచి మంచి ప్రదే- జాగాలు ఉన్నాయి, చూడొచ్చు, అక్కడికైతే వచ్చినట్టయితే బాగుంటుంది, నువ్వు ఇంట్లో లేకుండా నాతో వస్తే నీకు అక్కడ ప్రదేశాలన్నీ చూపిస్తా అనేటువంటి మాయ మాటలు చెప్పి ఆ అమ్మాయిని ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై సంవత్సరంలో బంగ్లాదేశ్ బోర్డర్ ఇండియాలోకి ఇల్లీగల్గా పాస్ చేయించుకొని ఆమె బిడ్డ అని చెప్పి ఇక్కడికి తీసుకొని రావడం జరిగింది. ఫస్ట్ కలకత్తా వచ్చి అక్కడి నుంచి నేరుగా హైదరాబాద్ రావడం జరిగింది. హైదరాబాద్లో షహనాజ్ ఫాతిమా అని ఒక లేడీ ప్రాస్టిట్యూషన్ నడిపిస్తుంటుంది. ఆమె దగ్గర తీసుకొచ్చి వదిలిపెట్టడం జరిగింది. ఆ తర్వాత ఆ షహనాజ్ ఫాతిమా ఆమెని, ఈ అమ్మాయిని కొంతకాలం పాటు ఆమె దగ్గర ఉంచుకొని ప్రాస్టిట్యూషన్ జరిపించి అక్కడి నుంచి అటు తర్వాత బండ్లగూడ ఇస్మాయిల్ నగర్లో ఉన్నటువంటి హజీరా బేగం దగ్గరికి తీసుకురావడం జరిగింది. ఈ హజీరా బేగం దగ్గర ఉంటూ కూడా ప్రాస్టిట్యూషన్ చేయడం జరిగింది. ఇట్టి ఇబ్బందులు ఆ అమ్మాయి భరించలేక హజీరా బేగం దగ్గర నుంచి పారిపోయి పోలీస్ స్టేషన్ జరిగింది రావడం జరిగింది. ఈ అమ్మాయి ఇచ్చినటువంటి సమాచారం ప్రకారం మేము పోలీస్ స్టేషన్ బండ్లగూడలో crime number two seventy seven of two thousand twenty five under section one forty three and one forty four read with three sub clause five of B N S, అదేవిధంగా section three and four five of Immoral Traffic Prevention Act కింద కేసు నమోదు చేయడం జరిగింది. ఇటు కేసు నమోదు చేసిన తర్వాత ఇన్వెస్టిగేషన్ కోసం చెప్పేసి ఇన్స్పెక్టర్ బండ్లగూడ డిఐ అయినటువంటి శ్రీనివాస్కు దర్యాప్తు కోసం ఎంట్రస్ట్ చేయడం జరిగింది. శ్రీనివాస్ తదుపరి దర్యాప్తులో భాగంగా ఈ అమ్మాయి స్టేట్మెంట్ రికార్డ్ చేసుకొని మొదటగా హజీరా బేగం దగ్గర ఇంటికి వెళ్ళి ఆమెని సెర్చ్ చేసి ఆమెని పట్టుకోవడం జరిగింది. ఆమె ఇచ్చినటువంటి కన్ఫెషన్ స్టేట్మెంట్ ప్రకారం తర్వాత షహనాజ్ ఫాతిమా మురాద్ నగర్లో ఎవరైతే ఉంటున్నారో ఆమె దగ్గరికి వెళ్ళి ఆమెని సెర్చ్ చేసి ఆమెను పట్టుకోవడం జరిగింది. అప్పుడు ఆమె దగ్గర ఇంకా ముగ్గురు వ్యక్తులు ఎవరైతే వెస్ట్ బెంగాల్కి చెందిన.